సార్, స్టూడెంట్స్కి కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటో కనుక్కుందాం.
Okay,
మీ డౌట్ ఏంటండి?
Good morning sir. నా పేరు మస్తాన్ వలి, నేను గుంటూరు నుంచి వచ్చాను.
good morning. Okay,
నాకు డౌట్ ఉంది సార్. ఫస్ట్ గ్రూప్ డిస్కషన్లోకి లోపలికి రూమ్లోకి వెళ్ళిన తర్వాత అసలు ఎక్కడ కూర్చోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, మిడిల్లో కూర్చుంటే ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేకపోతే స్టార్టింగ్లోనే?
Okay,
so అవన్నీ నా డౌట్స్ ఉంది sir.
that's beautiful.
yeah, that makes all the difference really. మంచి క్వశ్చన్. జనరల్గా ఇది చాలామంది అబ్జర్వ్ చేయరు, కొంతమంది అబ్జర్వ్ చేసినా పట్టించుకోరు. బట్ నిజంగా మనం ఎక్కడ కూర్చున్నాం అనేది it makes all the difference. General group డిస్కషన్కి వెళ్ళినప్పుడు అసలు ఆ గ్రూప్ డిస్కషన్ కండక్ట్ చేసే వాళ్ళ స్టైల్ ఏంటో మనకు తెలియాలి. జనరల్గా ఎలా ఉంటాయంటే చాలామంది సర్కిల్గా పెడుతూ ఉంటారు. సర్కిల్గా గ్రూప్ డిస్కషన్ పెట్టినప్పుడు ఎక్కడ కూర్చున్నా ప్రాబ్లం ఉండదు. సర్కిల్గా గ్రూప్ డిస్కషన్ పెట్టినప్పుడు ఎక్కడ కూర్చున్నా ప్రాబ్లం ఉండదు. కానీ యూ షేప్లో పెడతారు. You letter ఉంటుంది కదా, యూ ఆకారంలో. యూ షేప్లో గ్రూప్ డిస్కషన్ పెట్టినప్పుడు ఎప్పుడు కూడా వీలైనంత మటుకు సెంటర్ ప్రిఫర్ చేయాలి. అంటే యూ ఆ ఎడ్జ్ ఈ ఎడ్జ్ కాకుండా సెంటర్లో కూర్చోవాలి. సెంటర్లో కూర్చున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళకి రైట్ సైడ్ ఉన్న వాళ్ళకి ఐ కాంటాక్ట్ మనం మెయింటైన్ చేయడానికి కానీ, మన వాయిస్ని ఫ్లోట్ చేయడానికి కానీ కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నాకు సైడ్ కూర్చున్న వాళ్ళు ఎప్పుడు కూడా మిగతా వాళ్ళతో మాట్లాడడానికి తల ఇలా తిప్పి మాట్లాడాలి. బాడీ పొజిషన్ బట్టి వాయిస్ వీక్ అవుతూ ఉంటుంది, బాడీ పొజిషన్ బట్టి కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ముందు సరిగ్గా కూర్చోగలిగి సూటిగా కళ్ళలోకి చూడగలిగినప్పుడు చాలా బాగా మాట్లాడగలవు. కాబట్టి ఎప్పుడు సెంటర్ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం అనేది preferable.
Right sir, group discussion start కాకముందు మనతో పాటు ఉన్న ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళతో ఇంటరాక్షన్ అనేది ఎట్లా ఉండాలి, దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తారా ఇంటర్వ్యూయర్?
యా, ఇది యాక్చువల్గా మీరు అడిగింది ఏంటంటే వెరీ ప్రొఫెషనల్. చాలా వరకు ఏం చేస్తారంటే మంచి పెద్ద లెవెల్ జాబ్స్కి వెళ్ళినప్పుడు గ్రూప్ డిస్కషన్స్ పెట్టినప్పుడు ముందు లాబీలో వాళ్ళు ఒక సంస్థకి వెళ్ళామనుకోండి ఇంటర్వ్యూకి, అలా ఏం చేస్తారంటే ఒక మ్యాగజైన్స్ వదిలేస్తారు. వాళ్ళ సంస్థకు సంబంధించిన అచీవ్మెంట్స్ అన్ని డిస్ప్లే చేస్తారు. అక్కడ అన్నీ ఉంటాయి. అక్కడ మనం ముందుగా వెళ్తాం కదా, అక్కడ కూర్చుంటారు నలుగురు ఆల్రెడీ ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళే. అక్కడ మనం ఇన్ఫార్మల్గా మాట్లాడుతూ ఉంటాం కదా. సో ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు అందులో కంపెనీ ఎంప్లాయీ ఒకరు ఉంటారు, మనకేం తెలుసు మనం ఇన్ఫార్మల్గా ఎలా మాట్లాడుతున్నాం అనేది they catch the point. ఎలా ఉంటుందంటే మనం ఇక్కడ కూడా ఆనెస్ట్గా అయితే కొంతమందికి ఎలా తీసుకుంటారంటే మనం ఇంటర్వ్యూల హాల్లో కదా లోన ప్రొఫెషనల్గా ఉండాలి అని ఇక్కడ ఇన్ఫార్మల్గా ఏదో మాట్లాడుకోవడం, పనికిరాని విషయాలు మాట్లాడడం, కామెంట్ చేయడం, ఈ జాబ్స్ ఏముంది రెండు అనడం, గొప్పలు చెప్పుకోవడం, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఈ లోన్కి వెళ్ళగానే ఎంత సిన్సియర్గా ఉన్నా వాళ్ళకి తెలిసిపోద్ది, ఓహో జనాల ముందు ఈయన యాక్ట్ చేస్తాడు, పర్సనల్ లైఫ్లో మాత్రం is not professional అని తెలిసిపోద్ది. కాబట్టి మనం బయట అయినా లోనైనా ఇంటర్వ్యూ ఆ కాంపౌండ్లోకి వెళ్ళిన దగ్గర నుండే we should be professional.
కొంతమంది ఎమోషన్స్ని బేస్ చేసుకొని కొంతమంది మాట్లాడుతుంటారు, లైక్ వాళ్ళు ఎమోషనల్ అవుతుంటారు.
అవునండి, అవును.
అట్లాంటి టైంలో వాళ్ళని ఎలా వారించాలి, వాళ్ళని అడ్డుకొని మనం ఎలా మాట్లాడగలగాలి?
So very simple. ఎదుటి వాళ్ళు ఎమోషన్స్ అంటే కొంతమంది గట్టిగా అరిచేస్తూ కోపం చేస్తూ ఉంటారు.
కొందరు అంటే టాపిక్లో ఇన్వాల్వ్ అయిపోయి ఎక్కువ ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఫస్ట్ అందరూ ఎమోషన్స్ అవుతున్నప్పుడు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నప్పుడు ఏ వ్యక్తి అయితే నవ్వుతూ అందరిని కూల్ చేయగలుగుతాడో he is a leader.
Okay.
కాబట్టి వాళ్ళు ఎమోషనల్ అయినప్పుడు నువ్వు ఎమోషన్స్ని ఎంత బాగా కంట్రోల్ చేసుకోగలవు నెంబర్ వన్. వాళ్ళ ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేయడానికి నువ్వేం చేయగలవు అక్కడ అనేది నెంబర్ టూ. అంటే మళ్ళీ లైటర్ సైడ్ నువ్వు టాపిక్ని ఎలా తీసుకొస్తావు అనేది ఇంపార్టెంట్ అవుతుంది. కాబట్టి మెయిన్గా గ్రూప్ డిస్కషన్లు చూసుకోవాల్సింది ఎమోషన్స్, అంటే సిగ్గుపడ్డం, భయపడ్డం, బాధపడ్డం, డిప్రెసివ్గా కూర్చోవడం, సడన్గా ఫీల్ అయిపోవడం, సడన్గా కోపం తెచ్చుకోవడం, ఈ ఎమోషన్స్ అన్నిటినీ కంట్రోల్ చేసుకోగలగాలి, నీట్గా రిలీజ్ చేయగలగాలి.
Good morning sir.
Good morning.
My name is Pavani.
Okay ఓకే,
Guntur నుంచి వచ్చాను సార్. సార్, ఇప్పుడు గ్రూప్ డిస్కషన్స్లో మనం ఫస్ట్ స్టార్ట్ చేయాలా, అంటే అందరికన్నా ముందు మనమే మాట్లాడాలా, లేదంటే అందరు మాట్లాడాక చివరిలో మనం మాట్లాడాలా, లేదంటే కొంతమందిని మాట్లాడించి వాళ్ళు ఏం చెప్పారు విని దానికి తగ్గట్టుగా మనం మధ్యలో మాట్లాడాలా, మిడిల్లో మాట్లాడాలా, ఎలా మాట్లాడాలి?
యా, ఇది చాలామందికి ఉన్న క్వశ్చనే. Good out. జనరల్గా ఎప్పుడు కూడా వాళ్ళు గ్రూప్ డిస్కషన్స్లో మనలో పర్సనల్ రైట్స్ వాళ్ళు ఏమేమి చూస్తారంటే, ఒకటి మీలో లీడర్షిప్ క్వాలిటీస్ అని చెప్పాను. లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఏంటి? లీడర్షిప్ కూడా ఒక లీడర్కి ఉండాల్సిన బేసిక్ క్వాలిటీస్ ఏంటంటే, first quality is a initiation. Initiation అంటే ఒకరు చెప్పకుండా తనంతట తాను పని మొదలెట్టడం, పని ప్రారంభించడం. కాబట్టి ఒక గ్రూప్ డిస్కషన్లో టాపిక్ ఇచ్చినామంటే వెంటనే well friends, I take the privilege to express my feeling అంటూ మీరు మొదలెట్టారనుకోండి, you have the initiation. అంటే ఏ పనైనా ఇంకొకళ్ళు చెప్పాలని నువ్వు ఎదురు చూడవు, నీ అంతటి నువ్వు స్టార్ట్ చేస్తావు. సో ఇనిషియేషన్ ఉంది. రెండవ క్వాలిటీ ఏం చూస్తారంటే సెల్ఫ్ మోటివేషన్. అంటే ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు ఎవరైనా మీరు చెప్పండి, మీరు మాట్లాడండి అనేదాకా వెయిట్ చేస్తే ఇంక మనం వేస్ట్. అక్కడ మనంతట మనం మోటివేట్ అవుతామా లేదా అంటే, ఒక కంపెనీలో జాబ్ ఇచ్చిన తర్వాత రోజు నిన్ను పిలిచి చెప్తే కానీ చేస్తావా, నీ అంతట నువ్వే టాస్క్ తీసుకొని చేస్తావని చూస్తారు. ఒకటి, are you initiator or not? Next one is, are you self motivator or not? Third ఏంటంటే, are you decision maker or not? చిన్న చిన్న విషయాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యి అటు ఇటు సో తప్పిపోయిన గొర్రెలాగా అందరు మాట్లాడుతూ ఉంటే చూడకుండా నువ్వేం చెప్పాలనుకున్నావో చెప్పడానికి ఒక డెసిషన్ తీసుకోవడం, are you decision maker or not? ఇంకోటి, do you have the time sense? అంటే ఒక గ్రూప్లో ఉన్నప్పుడు ఎంత టైం నువ్వు తీసుకోవాలి, ఎంత టైం వినాలి ఎదుటి వాళ్ళు చెప్తుంటే, బట్ ఎంతసేపు ఆ టైంని ఎవరికి ఎంత టైం కేటాయించాలి, మనం ఎంత టైం తీసుకోవాలి, టైంని ఎంత బాగా సద్వినియోగం చేసుకుంటున్నాం గ్రూప్లో అని చూస్తారు, టైం సెన్స్ చూస్తారు. Very important thing is how you are coordinating all the ideas.
ఈ స్పీచ్ స్టార్ట్ చేయడమే కాదు, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఒకరు చెప్పిన ఐడియాకి ఇంకోళ్ళు చెప్పిన ఐడియా, ఈ రెండు ఐడియాస్ని మీరు కోఆర్డినేట్ చేస్తూ మీ ఐడియాని ఎలా జత చేస్తున్నారు దానికి, ఇవన్నీ చూస్తారండి. కాబట్టి so initiation is a wonderful task. And conclusion, ఎండింగ్లో మళ్ళీ మాట్లాడడం, సమ్మరీ ఇవ్వడం అనేది that's also leadership quality. So you can present it. ఆ రెండు ఓపెన్ చేయడం, స్పీచ్ని క్లోజ్ చేయడం అనేది చేయగలిగితే really you are the best they.